2019లో ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం స్థాపించబడిందో ఆ రోజు నుండి ప్రతి ఒక్కరి మీద దాడులు. అదేవిధంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పరివారం కానీ బయట వస్తారో ఆయన బయటకు వచ్చినప్పటి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళేదాకా మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏ సభలు చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా ప్రత్యక్షంగా ప్రసారం చేసే వాళ్ళు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా. అలాంటి మీడియా వీళ్ళ మీద దాడులు 4.5 సంవత్సరాలుగా జరుగుతున్నా కూడా పోలీస్ శాఖ వాళ్ళు దాన్ని అరికట్టేది పోయి వాళ్ళు కూడా వాళ్ళ కనుసన్నల్లోనే ఉండి, ప్రభుత్వ కనుసన్నల్లో ఉండి విలేకరులకు భద్రత లేకుండా వాళ్ళు కూడా ఎంటర్టైన్ చేస్తూ విలేకరులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది చేస్తున్నారు. మేము ఈరోజు ప్రతిపక్షం తరఫున, జనసేన పార్టీ తరఫున అడుగుతున్నాం, మీరు ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు పాలకులు మీరు ప్రజల వైపు చూడలేం లేదు. అదేవిధంగా పోలీసు శాఖ వారు ప్రజల రక్షక భటులు అనేది ప్రజలు రక్షించడానికి మీరు కూడా ప్రభుత్వానికి కొంతమంది పావులైపోయి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ యొక్క దాడి అనేది విలేకరుల మీద ఈ రోజు కొత్త కాదు, కంటిన్యూగా 4.5 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. వాళ్ళు వాళ్ళ జీవితాలను, వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి ప్రజల కోసం వాళ్ళు ఈ యొక్క పని, విలేకరు పని చేస్తున్నా కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో భద్రత అనేది లేదు. నిన్న శ్రీకృష్ణ గారి మీద, ఆంధ్రజ్యోతి విలేకరుల మీద జరిగిన దాడి మాత్రం చాలా తీవ్రము. అతను ఒక తీవ్రవాది మీద ఏదో ఖైదీ తప్పి పారిపోయి వచ్చేస్తే కొట్టే విధంగా కొట్టి అతను చనిపోయే స్థాయికి తెచ్చినారంటే ఈ యొక్క ప్రభుత్వం ఎంత అరాచకమైన ప్రభుత్వమో ప్రజలు గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు అనే వాళ్ళు ప్రజల్లో ఉండాలి, చంద్రబాబు నాయుడు విజన్లో ఉండాలి, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండాలి. ఇదే చెప్తున్నాము. ఖచ్చితంగా విలేకరులకు మేము మద్దతుగా ఉంటాము. విలేకరులకు ఎప్పుడు సపోర్ట్ గా జనసేన పార్టీ ఉంటుంది. జనసేన అధ్యక్షులు కూడా నిన్న ఆ సంఘటన జరిగిన వెంటనే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఖచ్చితంగా మీరు ఎవరెవరికి ఏమేమి ఇబ్బంది పెట్టాలో, ముఖ్యంగా పత్రికా విలేకరులకు అండగా ఉంటుంది జనసేన పార్టీ, జనసేన అధ్యక్షులు అండగా ఉంటారు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే విలేకరుల మీద ఎవరెవరు దాడులు చేశారో వాళ్ళందరినీ ఖచ్చితంగా మేము రిటర్న్ గిఫ్ట్ ఇచ్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. జై జనసేన.